చరిత్రలో జరిగిన తప్పిదాలను సమైక్య రాష్ట్రంలో ఉమ్మడి పాలనలో జరిగిన దుష్టాంతాలను సర్దిద్దడానికి శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం ఇచ్చిండ్రు ఆ ఇచ్చిన తెలంగాణ రాష్ట్రంలో ఈనాడు ఇందిరమ్మ ప్రభుత్వాన్ని మీరు తెచ్చుకున్నారు నేను అడుగుతున్న ఈ రోజు వేదిక మీద నుంచి కల్వకుంట్ల చంద్రశేఖరరావును సూటిగా పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్నది కదా ఏ నాడైనా ఈ ఆదిలాబాద్ గురించి అడవి బిడ్డల గురించి ఈ ఆదివాసుల గురించి ఆనాడు ఇంద్రపల్లిలో నేల కొరిగిన ఈ అడవి బిడ్డల గురించి ఒక్క రోజైనా ఆలోచన చేసినవా ఈ కుటుంబాలను ఆదుకోవాలి ఈ కుటుంబాల ఆత్మ గౌరవం నిలబెట్టాలి అని ఏ రోజైనా నీ మంత్రివర్గంలో చర్చించినవా అని నేను అడుగుతున్నా నేను అడుగుతున్నా ఇలా నువ్వు నీ కుటుంబము నీ కొడుకు నీ శుద్ధపల్ల కోసమే తెలంగాణ రాష్ట్రం వచ్చిందా లేకపోతే ఈ ఆదివాసి బిడ్డల కోసం ఈ బలైన వర్గాల కోసం తెలంగాణ రాష్ట్రం సోనియమ్మ ఇచ్చిందా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా ఇవాళ ఈ వేదిక మీద నుంచి సూటిగా టిఆర్ఎస్ నాయకులకు నేను చెప్పదలుచుకున్న తెలంగాణ ప్రజలు పది సంవత్సరాల మీ దుర్గ మార్గమైన పాలనను ఈ తెలంగాణ రాష్ట్రాన్ని చెరుకు తోటల్లో అడవిలో అడవి పందులు ఏ విధంగా అయితే విధ్వంసం చేస్తాయో ఈ తెలంగాణ రాష్ట్రం మీద మీరు మీ కుటుంబ సభ్యులు మీ పార్టోలు పడి తిని కొల్లగొట్టి విధ్వంసం చేసి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని విధ్వంస రాష్ట్రంగా మాకు అప్పచెప్పను ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు తెచ్చింది మరి ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు తెచ్చిన మీరు ఆనాడు మేము కట్టిన కడెం ప్రాజెక్టు కూలిపోతుంటే మరమ్మత్తులు చేసిండ ఈ ప్రాంతంలో సదర్మాటు ప్రాజెక్టు కట్టాలి అని అంటే సదర్మాట్ మనం నిధులు ఇచ్చిండ్రా ఈ ప్రాంతంలో అడవి ఉండే గూడాలకు రోడ్లైనా వేసినరా ఈ అడవి బిడ్డలకు మిషన్ భగీరథ పేరు మీద నలభై వేల కోట్ల రూపాయలు దోస్క తిన్నారు తాగడానికి మంచి నీళ్లు ఇచ్చిండ్రా ఒకవేళ మీరు ఈ గూడాలకు మంచి నీళ్ళు ఇచ్చుంటే ఇవాళ మా మిత్రుడు బట్టి విక్రమార్క గారు అరవై కోట్ల రూపాయలతో మళ్ళీ గూడాలకు తాగడానికి నీళ్లకు నిధులు ఇవ్వాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అని చెప్పి నేను సన్నాసిని నేను అడుగుతున్నా నిజంగా నేను అభివృద్ధి చేస్తే నాగోబ గుడికి ఏడు కోట్ల రూపాయలతో ఈ రోజు మేము కార్యక్రమాలు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుండేనా ఇవాళ గూడాలకు రోడ్లు లేని ప్రాంతాలకు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలతోటి ఇవాళ రోడ్లేసే అవకాశం మాకు వస్తుండేనా ఇవాళ ట్రై కార్ ద్వారా చదువుకునే పిల్లలకు తరగతి గదులు లేకపోతే పది కోట్ల రూపాయలతోటి ఇవాళ తరగతి గదులు ఆదివాసీ బిడ్డలు చదువుకోవాలి ఐఏఎస్లు ఐపీఎస్లు కావాలి ఈ రాష్ట్రాన్ని దేశాన్ని ఏలాలి అని చెప్పి ఇవాళ పది కోట్ల రూపాయలతోటి తరగతి గదులు మేము నిర్మించినాం తప్ప నిర్మించడానికి నిధులు ఇచ్చినాం ఒక్క రోజైనా ఈ బిడ్డల కోసం నువ్వు సమీక్ష చేసినవా అని నేను అడుగుతున్నా ఎంతసేపు నీ బిడ్డలు ఎంతసేపు నీ తోపిడి ఎంతసేపు నీ ఫామ్ హౌస్లు కట్టుకోవాలన్న ఆలోచన తప్ప నీ కొడుకుకో బిడ్డకో ఉద్యోగాలు ఇవ్వాలి పదవులు ఇవ్వాలి ప్రజలు బండకేసి కొడితే మళ్ళీ శాసన మండలి సభ్యత్వం నీ బిడ్డకు కవితకిచ్చినవు తప్ప తెలంగాణ ఆడబిడ్డలకు చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చినావా అని నేను అడుగుతున్నా నువ్వు ఉద్యోగాలు ఇవ్వక పది సంవత్సరాలు స్టాఫ్ నర్సులు నియమించక నువ్వు నిర్లక్ష్యం చేసిన కాబట్టే మన మా దామోదర్ రాజ నరసింహ గారు వైద్య ఆరోగ్య శాఖ ద్వారా ఎల్బీ నగర్ ఎల్బి స్టేడియంలో ఏడు వేల మంది ఆడబిడ్డలకు స్టాఫ్ నర్సు ఉద్యోగాలు మేమొచ్చి ఉద్యోగాలు ఇచ్చినాం నీ బిడ్డ నిజామాబాద్ ఎంపీల బండకేసి కొడితే తండ్రిగా నీకు దుఃఖకం పొంగుకొచ్చింది నీ బిడ్డ కెంబడే శాసన మండలిలో మళ్ళీ పదవి ఇచ్చినావు కానీ గా ఆడబిడ్డలకు స్టాఫ్ నర్సు ఉద్యోగాలు ఇచ్చినవా గది నీ నీతి నీ జాతి మరి మేము ఏడు వేల ఉద్యోగాలు స్టాఫ్ నర్సులు ఇచ్చినాం ఇవాళ నీ అల్లుని కొడుకుని మంత్రిని చేసుకున్నాం కానిస్టేబుల్ ఉద్యోగాలు పదిహేను వేల ఉద్యోగాలు భర్తీ చేయక ఆకాశంలో వేలాడుతున్నట్టు త్రిశంకుస్ స్వర్గంలో నిరుద్యోగ యువకులు ఉంటే కోర్టులో కేసు ఉంటే నువ్వేమైనా పరిష్కరించినావని నేను అడుగుతున్నా